శ్రోతలకు నమస్కారం. ఇవాళ మన కథ మనసే శిక్ష. రచన డి కామేశ్వరి గారు, గలం జయశ్రీ. ఈ కథ మధుపం కథా సంపుటిలోనిది. ఇక కథలోకి వెళితే, అన్నయ్య, అమ్మ అమ్మ దాటిపోయిందన్నయ్యా. రాధిక గొంతులో దుఃఖం. అట్నుంచి ఒక క్షణం మౌనం. ఎప్పుడు అన్నాడు వేణు. హఠాత్తుగా ఉన్న వార్తతో గుండె బరువెక్కింది. తెలీదన్నయ్య, రాత్రి నిద్రలో ఎప్పుడు ప్రాణం పోయిందో తెల్లారి లేచి చూస్తే తెలిసింది. అసలు నిన్నటి నుండి అన్నం ముట్టలేదు, రాత్రి పాలైనా తాగలేదు. పోనీలే, సునాయాస మరణం. యాభై రెండేళ్లు సుఖంగా హాయిగా బతికింది. మంచాన పడకుండా దాటిపోయింది. అమ్మ అదృష్టవంతురాలు అన్నాడు వేణు. అన్నయ్య, నువ్వు వెంటనే బయలుదేరి రా అన్నయ్యా. చూడు రాధిక, నేను వెంటనే బయలుదేరి వచ్చినా ఎల్లుండుగ్గానే రాలేను. పెద్దావిడ్ని ఆ ఫ్రీజర్ బాక్స్లో పెట్టడం ఎందుకు? మాధవ్ అక్కడే ఉన్నాడుగా, కానిచ్చేయండి. నాన్న పోయినప్పుడు ఆ బాక్స్లో పెట్టడం ఆవిడకు నచ్చలేదు, నీకు తెలుసుగా. అమ్మ కూడా పదే పదే చెప్పిందన్నయ్యా, నన్ను మాత్రం ఆ మంచు పెట్టెలో పెట్టొద్దు. మీ నాన్నగారప్పుడు చూశాను, కట్టపేడులా అయిపోయాడు. వేణు రెండు నెలల క్రితమే వచ్చి వెళ్ళాడు, వాడు వెంటనే రాలేడు, మాధవ్ చేత తలకొరివి పెట్టించు అని. నేను మాధవ్ దెబ్బలాడాం, ఏంటమ్మా ఆ మాటలు అని. మీకు తెలీదు, నాకు రోజులు దగ్గర పడ్డాయి, నా సంగతి నాకు తెలుస్తోంది అంటూ ఏదేదో మాట్లాడింది. నెల రోజుల నుండి అమ్మలో మార్పొచ్చిందన్నయ్య, అన్నహితవు పోయిందంటూ పెట్టిన అన్నం సగం వదిలేసేదట కాంతమ్మగారన్నారు. మనిషి చాలా డీలా పడింది. మరి అమ్మ ఆరోగ్యం బాగాలేదని నాకెవరూ చెప్పనే లేదే. నాకేం రోగం, నిక్షేపంలా ఉన్నాను. వాడు మొన్నే వచ్చి వెళ్ళాడు, అనవసరంగా వాడినెందుకు గాబరా పెట్టడం అంది అమ్మ. మరి నువ్వు మాధవ్ ఎలా వచ్చారు? మీకెవరు చెప్పారు? గోపాలం మావయ్య వారం క్రితమే ఫోన్ చేశాడు. ఏమిటో మీ అమ్మ సంగతి బాగాలేదే, మనిషి డీలా పడిపోయింది, తిండి తగ్గిపోయింది, డాక్టర్ దగ్గరికి వెళ్దామంటే రాదు అంటూ ఫోన్ చేస్తే వచ్చాం అంది రాధిక. మరి డాక్టర్కి చూపించలేదా అమ్మని? బలవంతంగా తీసుకెళ్లాం. రక్తపోటు సాధారణంగానే ఉంది, మధుమేహం లేదన్నారు. కానీ ఇంత తొందరగా దాటిపోతుందని మేమెవ్వరం అనుకోలేదు. సరే, మాధవ్ చేత కార్యక్రమం జరిపిస్తాం, నువ్వు వీలైనంత తొందరగా రా అన్నయ్యా. ఇప్పుడే టికెట్కి ప్రయత్నిస్తాను. చూడు, చిన్న మావయ్య, పిన్ని, అత్తయ్య అందరికీ, ఆవిడ బంధువులందరికీ కబురు పెట్టండి. మాధవ్కి చెప్పి బ్యాంకు నుండి డబ్బు తీయించు. నేను వచ్చాక మిగతా ఏర్పాట్లు చేద్దాం. అన్నయ్య, వదినా పిల్లలు రారా? కష్టమమ్మా రావడం, పిల్లలకి కాలేజీ, స్కూలు, వదిన మొన్నేగా వచ్చింది. చూస్తా, వస్తే మేమిద్దరం వస్తాం. జాగ్రత్త, గోపాలం మామయ్యతో మాట్లాడి అన్ని ఏర్పాట్లు చూడమను అంటూ ఫోన్ పెట్టేశాడు వేణు.
పెద్దవాళ్ల చావు పెళ్లితో సమానం అంటారు. ఆ పల్లెటూరు మండువాలోగిలి పన్నెండు రోజులు బంధువులతో నిండింది. యాభై రెండేళ్ల యశోదమ్మ పోయిందంటే ఊరికి పెద్ద దిక్కు పోయినట్టనిపించింది అందరికీ. ఆవిడ తమ్ముళ్ళిద్దరూ, చెల్లెలు, ఆడపడుచు, మరిది, వాళ్ళ పిల్లలు, మేనత్తా దొడ్డమ్మ అనుకుంటూ వరసలు కలిపి పిలిసే పిల్లలు, మనవలు, తిలోదకాలు, దానాలు, ధర్మాలు, సంతర్పణకి ఊరంతా తరలివచ్చారు. పన్నెండు రోజుల కర్మ శాస్త్రోక్తంగా జరిపించారు కొడుకులిద్దరూ. బంధుజనం, వంటలు, వడ్డనలు పెళ్లిళ్ళలాగే సందడిగా జరిగిపోయింది. అక్కయ్యకు ముప్పై ఏళ్ళొచ్చే వరకు పిల్లలు పుట్టలేదు. చేయని పూజలు, తిరగని పుణ్యక్షేత్రాలు లేవు. ద్వారక, మధుర అవి తిరిగొచ్చాక వేణు కడుపున పడ్డాడు. వెంటనే ఐదేళ్లలో ముగ్గురు పుట్టారు. ఆ కృష్ణుడి దయవల్ల పిల్లలు పుట్టారని అందరికీ కృష్ణుడి పేరే పెట్టింది అక్కయ్య. ఈరోజు పిల్లలు ముగ్గురు అక్కయ్యని ఇంత గొప్పగా సాగనంపారు. రాజ్యం పిన్నంది సంతృప్తిగా. అక్కయ్య ఊర్లో ఉందంటే ఎంత అండగా ఉండేది నాకు. అక్కయ్య అంటూ సలహాకి సాయానికి వచ్చేవాడిని. ఒక్కరోజు రాకపోతే ఏరా గోపాలం రాలేదేం అంటూ ఫోన్ చేసేది. అక్కయ్య పోవడం నా చేయి విరిగినట్టయింది. ఒరే వేణు, నెల రోజుల నుండి ఆవిళ్ళో ఏదో తేడా వచ్చిందిరా. మనిషి ఒక్కసారిగా నీరసపడింది, మాట తగ్గింది, దిగులుగా ఉండేది. అవును బాబు, నెల రోజుల నుండి అమ్మగారి తిండి తగ్గిపోయింది. ఏంటమ్మా అంటే అన్నహితవు పోయింది కాంతమ్మగారు, రోజులు దగ్గర పడుతున్నాయి కాబోలు అన్నారు అంది వంటావిడ కాంతమ్మగారు. అమ్మ తెల్లారి లేచింది మొదలు మొక్కల మధ్యే తిరిగేవారు. ఈ పూలు ఆ పూలు కోస్తూ, పందిరి ఎక్కించిన దొండకాయలు, నాలుగు వంకాయలు, ఇలా ఏవో కూరలు కోస్తూ ఎండాకులు ఏరిపారేస్తూ తిరిగేవారు. అలాంటివారు ఏమిటో ఓపిక లేనట్టు వరండాలో కుర్చీలో కూర్చునేవారు. సాయంత్రం పూలు కోసి మాలలు కట్టే మనిషి నువ్వే కట్టవే సీతాలు అనడం మొదలుపెట్టారు. ఏమైందో అమ్మకి సీతాలు దిగులుగా అంది. అక్కయ్య డాక్టర్ దగ్గరికి వెళ్దాం పదా అని బలవంతం పెట్టాను ఒకరోజు. నాకేం రోగంరా, నిక్షేపంలా ఉన్నాను, నన్ను ఆసుపత్రుల చుట్టూ తిప్పకు అని మొండికేసింది. ముందే ఓసారి డాక్టర్కి చూపిస్తే బాగుండేదేమో. గోపాలం కళ్ళు తుడుచుకున్నాడు. మేం తీసుకెళ్లాంగా, డాక్టర్ ఏం లేదన్నారు మావయ్య అంది రాధిక. ఇంత జరుగుతున్నా నాకెవ్వరూ ఏం చెప్పలేదు. చెబితే కాస్త ముందే వచ్చేవాడిని కదా నొచ్చుకున్నాడు వేణు. వాడు మొన్నే వచ్చి వెళ్ళాడు, వాణ్ణి అనవసరంగా గాబరా పెట్టొద్దు అంది అక్కయ్య. అందుకే పోని ఓసారి రాధికన్నా వచ్చి చూసి వెళ్తుందని దానికి చెప్పాను గోపాలం అన్నాడు. నే వచ్చి అమ్మ విషయం మాధవ్తో అంటే వాడూ వచ్చాడు అంది రాధిక. ఒంటరిగా ఇంత పెద్దింట్లో ఎందుకమ్మా, మా దగ్గరికి రా అని ఎన్నిసార్లు పిలిచాను. ఆ పట్టణంలో ఆ చిన్న ఇళ్లల్లో నేనుండలేనురా. నా ఇల్లు, నా మొక్కలు, నా ఊరు ఇవన్నీ వదిలి నేను రాలేను. నాకేం భయం, ఊరంతా పిలిస్తే పలుకుతారు. కాంతమ్మగారు వండి పెడుతున్నారు. సీతాలు రాజయ్య ఇంట్లో ఉంటారు. నా బ్రతుకు ఈ ఇంట్లోనే తెల్లారిపోవాలి అనేది అమ్మ.
ఎంతో ధైర్యంగా నాన్నపోయాక అన్నీ చక్కబెట్టుకునేది మాధవ అన్నాడు. ఏమిటో ఆవిడ వెళ్ళిపోయింది. తల్లిపోతే తరం పోతుందంటారు. మీ అమ్మ లేకపోతే ఇంకా ఈ పల్లెటూర్లకి మీరెందుకొస్తారు? ఇల్లు, పొలం, డబ్బు అన్ని విషయాలు చూసుకోండి. మీ నాన్న విల్లు రాసే ఉంటారు, చూసుకోండి చిన్న మావయ్య రామారావు అన్నాడు. నాన్నగారు రాయలేదు, అమ్మ ఇష్టానికే వదిలేశారు. అమ్మ రాసిపెట్టింది, మాతో చెప్పింది. ఇల్లు నా పేరా, పొలం మాధవ్కి, డబ్బు నగలు రాధికకి అని చెప్పింది. మావయ్య, సంవత్సరికాల లోపల ఇల్లు పొలం బేరం చూసిపెట్టు, అప్పుడు అన్నీ సెటిల్ చేసుకుంటాం. గోపాలానికి భారం అప్పచెప్పారు అన్నదమ్ములు. రాధి, అన్ని పేమెంట్స్ అయిపోయాయిగా? వంటల వాళ్ళు, బ్రాహ్మలు, షామియానా వాళ్ళు, పనివాళ్ళు అన్నీ సెటిల్ చేశావా? ముగ్గురూ కూర్చొని లెక్కా జమా చూసుకుంటుండగా వేణు అన్నాడు. అన్నీ అయ్యాయన్నయ్యా, ఇదిగో అన్నీ రాసిపెట్టాను. సీతాలు తన తోడుకెవరినో తెచ్చుకుంది కదా, ఆమెకిచ్చారా? అలాగే కాంతమ్మగారికి సాయానికి వచ్చిన ఆవిడకిచ్చావా? కాంతమ్మగారెవర్నీ తేలేదే ఆశ్చర్యంగా అంది రాధిక. అదేమిటి, ఈ పన్నెండు రోజులు ఇంట్లో అందరికీ కాఫీలు, టిఫిన్లు, వడ్డన్లు అన్నీ చక్కబెడుతూ తిరిగేది ఒక ఆవిడా? వేణు ఆశ్చర్యంగా అన్నాడు. రాధిక తెల్లబోతూ వేణువైపు చూసి, అన్నయ్యా అదేమిటి, పూ మన పూర్ణాని నువ్వు గుర్తుపట్టలేదా? తను పూర్ణ కదా అన్నయ్యా అంది. దిమ్మెరపోయాడు వేణు నమ్మలేనట్లు. ఏమిటి, తను పూర్ణ? అదేమిటి అలా అయిపోయింది? అసలు నేను గుర్తుపట్టలేదు. ఎవరినో కాంతమ్మగారు సాయానికి తెచ్చుకుందనుకున్నాను, అందుకే సరిగా కూడా చూడలేదు. అయ్యో, నేను పలకరించనే లేదు, మీరన్నా చెప్పలేదు. బొద్దుగా చలాకీగా ఇల్లంతా తనే అయి తిరిగే పూర్ణ ఇలా నలభై ఐదేళ్లకే ముసలిదానిలా దిగ్భ్రాంతి నుంచి తేరుకోలేక అన్నాడు కలవరంగా. ఏంటన్నయ్యా, నువ్వు పాతికేళ్ల క్రితం నాటి పూర్ణ గురించి మాట్లాడుతున్నావు? అవును, పాతికేళ్లయింది తనని చూసి. అయినా ఇలా తన భర్త, పిల్లలు, అమ్మ పోయిందని చూడ్డానికి వచ్చిందా? విచలితుడై ఆరాటంగా అడిగాడు. అన్నయ్య, పాపం, దాన్ని దెబ్బ మీద దెబ్బ కొడుతున్నాడు దేవుడు. ఓ మనిషి ఎంతగాని తట్టుకోగలదు? దాని బ్రతుకులో అన్నీ కష్టాలే విచారంగా అంది రాధిక. ఏమిటి, ఏమైంది? అసలు నాకేం తెలీదే. నేను అమెరికా వెళ్ళిన కొత్తలో పూర్ణ పెళ్ళైందని ఓసారి చెప్పిందమ్మా. మరోసారెప్పుడో తండ్రి పోతే పూర్ణ వచ్చిందని, దానికిద్దరు పిల్లలని మరోసారి అంది. అంతకంటే నాకేం తెలీదు. తరువాత రాధిక చెప్పింది విచలితుడై తెల్లబడిన మొహంతో విన్నాడు వేణు. పూర్ణ మొగుడు ఈ ఊరి హెడ్మాస్టర్ బావమరిదట. ఈ ఊరికి సెలవులకి వచ్చి పూర్ణని గుళ్ళో చూసి తనంతట తాను తన అక్క చేత పూర్ణ తండ్రికి కబురు పెట్టించి పెళ్లి చేసుకున్నాడట. గవర్నమెంట్ ఉద్యోగం, అకౌంటెంట్ జనరల్ ఆఫీస్లో గుమాస్తా. తల్లి తండ్రి లేరు, ఉన్నది ఒక అక్క. కట్నం వద్దని గుళ్ళో పెళ్లి సింపుల్గా చేయమన్నాడట. పూర్ణ తండ్రి రిటైర్ అయ్యాడు. తల్లి లేని పిల్ల, మంచి సంబంధం అని ఒప్పుకున్నాడట. పూర్ణ బిఏ అవ్వాలి, ఇప్పుడప్పుడే చేసుకోను అని గోల పెట్టింది. అమ్మ చేత పూర్ణకి చెప్పించి ఒప్పించి మళ్ళీ రెండు నెలలకు కానీ ముహూర్తాలు లేవని ఇరవై రోజుల్లో సింపుల్గా పెళ్లి చేశారట. అతను మంచివాడు, మంచి ఉద్యోగం, ఇద్దరు పిల్లలు పుట్టి సుఖంగానే కాపురం చేసుకుంటుంటే ఐదేళ్ల క్రితం అతను స్కూటర్ యాక్సిడెంట్లో తలకు దెబ్బ తగిలి ఏన్నార్థం కోమాలో ఉండి పోయాడట. ప్రావిడెంట్ ఫండ్లోని డబ్బంతా అతని వైద్యానికే ఖర్చయింది. ఉండడానికి ఇల్లు లేదు. భర్త పోయాక వచ్చే పెన్షన్ ఏడెనిమిది వేలే ఆధారం. కొడుకు బీకాం, కూతురు ఇంటర్ చదువుతున్నారు. అప్పుడు దాని కష్టాలు పగవాళ్ళకే వద్దనిపించింది. వంటలు చేసి, క్యారియర్లు సప్లై చేసి, ఇడ్లీలు చేసిచ్చి, ఊరగాయలు, పొడులు, సాయంత్రాలు చిన్నపిల్లలకు ట్యూషన్ చెప్పి సంసారం లాక్కొచ్చిందట. తండ్రి పోయాక మళ్ళీ ఊరు రాలేదట. కొడుకు బీకాం అయ్యాక బ్యాంక్ పరీక్ష రాశాడు, కాని రాలేదు. ఆఖరికి ఏదో కాల్ సెంటర్లో ఉద్యోగం వచ్చి కాస్త ఊపిరి పీల్చుకునేసరికి కొడుకు ఓసారి కదులుతున్న బస్లోంచి దిగుతూ బస్ చక్రాల కింద బోర్ల పడ్డంతో వెన్నుముక్క నుజ్జునుజ్జై శాశ్వతంగా జీవోత్సవమై మంచం మీదున్నాడు. జీవితంలో ఇంక కింద భాగం పనిచేయదని, మంచంలోనే ఉండాలని డాక్టర్ చెప్పేశారు. అప్పుడు దాని దుఃఖం ఊహించు. చేతికందిన కొడుకు జీవితాంతం మంచం మీద, ఇక పెళ్లి కావలసిన కూతురు, ఏడెనిమిది వేల రూపాయల పెన్షన్, అదే ఆధారం. కూతురు బీఈడీ పాస్ అయింది. ఆఖరికి ఈ ఊర్లో హైస్కూల్లో ఉద్యోగం దొరికిందట. అందుకే ఈ ఊరొచ్చారు. ఏదో చిన్నింట్లో అద్దెకి ఉంది. అమ్మ పోయాక ఈ పది రోజులు ఎంత చాకిరీ చేసిందో అది. ఘోరం. ఇంత జరిగినా మనకెవరికీ తెలీదు. అమ్మైనా చెబితే ఏదైనా సాయం చేసేవారం గదా, బాధగా అన్నాడు వేణు. అమ్మ అదే గోల పెట్టింది. నెల క్రితం ఊరు వచ్చినప్పుడు అమ్మ దగ్గరికి వచ్చి ఎంత ఏడ్చిందోనట. అమ్మ వెంటనే పదివేలిచ్చింది. మీరంతా పూర్ణకి ఏదైనా సాయం చేయండి అంది అమ్మ. దాని బతుకు ఇలా అయిపోయిందని బాధపడింది. మనింట్లో పెరిగిన పిల్ల, ఎలాంటి పిల్ల ఎలా అయింది, దానికేదన్నా చెయ్యాలి నేను అంది అమ్మ బాధపడుతూ. తప్పకుండా చేస్తాను. కొడుకు వైద్యానికి డబ్బు కావాలంటే ఇస్తాను, దాంతో మాట్లాడతాను, రేపెళ్ళి చూస్తాను వ్యాకులపాటుతో అన్నాడు వేణు. ఆ రాత్రి నిద్ర కరువైంది వేణుకి. కళ్ళ ముందు పాత పూర్ణ, ఈనాటి పూర్ణ పక్కపక్కన కనిపించి మనసంతా వేదనతో నిండింది. పూర్ణతో ఇరవై ఏళ్ల అనుబంధం, పక్కపక్క ఇల్లు. ఒక్క మాటలో చెప్పాలంటే శరత్ బాబు దేవదాస్, పరిణితి లలిత శేఖర్ల లాంటిది. గొప్పింటి హీరో లేనింటి హీరోయిన్ అయిన రెండు కుటుంబాల సాన్నిహిత్యం. తను, మాధవ్, రాధిక, పూర్ణ నలుగురు కలిసి ఓ ఇంటి పిల్లల్లాగా పెరిగారు.
పూర్ణ పుట్టింది మొదలు గౌన్లు, పరికిని, ఓని, చీర ఇలా తన కళ్ళ ముందే పెరిగింది. అందరికంటే చిన్నది. బుజ్జి కుక్కపిల్లలా వెంట వెంట తిరిగేది. చిన్నప్పుడు దానిమీద అథారిటీ చేసి పనులు చేయించుకునేవాడు, ఏడిపించేవాడు. అత్తయ్య బావ చూడు అంటూ ఏడుస్తూ ఫిర్యాదులు చేసేది. అమ్మ వాళ్ళ అమ్మమ్మ పూర్ణ ముత్తాత అన్నా చెల్లెలట. ఆ చుట్టరికంతో ఆయన అమ్మని అక్కయ్య అనేవాడు. అలాగే పూర్ణ కూడా బావా అంటూ వరుస కలిపి పిలిచేది. కాస్త పెద్దయిన దగ్గర నుంచి అమ్మ వెనకెనక తిరిగి పనులు చేసేది. దానికి పదేళ్ల వయసు ఉన్నప్పుడు తల్లి పోతే అమ్మే తల్లయింది. దువ్వెన పట్టుకువచ్చి అత్తయ్య జడవే అనేది. రాధికతో పాటు దాన్ని మరో ఆడపిల్ల అనుకునేది అమ్మ. పూర్ణకి తనంటే పిచ్చి అభిమానం, హీరో వర్షిప్. బావా అంటూ సంబరంగా ఇది అది చెప్తుంటే కసురుకునేవాడు. చిన్నబుచ్చుకు వెళ్ళిపోయేది. ఆ ఊర్లో హైస్కూల్ చదువు అయ్యాక విజయవాడ కాలేజీలో చదవడానికి ఒకరి తర్వాత ఒకరుగా ముగ్గురూ వెళ్ళిపోయారు. తను, తమ్ముడు, చెల్లెలు. పూర్ణ రానంది. ప్రైవేటుగా ఇంటర్, బిఏ చదువుతానంది. దానికి చదువు మీద లేదమ్మా, ఎంతసేపు నవలలు పత్రికలు చదువుతూ నీవెంటే కూరలు తరుగుతూ పచ్చళ్ళు రుబ్బుతూ పూలు కోసి మాలలు కడుతూ తిరగమంటే తిరుగుతుంది అని వెక్కిరిస్తే పౌరుషంగా, చూడు నీ ఇంజనీరింగ్ అయ్యేలోగా బిఏ పాస్ అవ్వకపోతే అంది. పోవే, శరత్బాబు నవళ్ళు ప్రేమకథలు చదువుకుంటూ కలలు కను. అమ్మా ఇది పల్లెటూరమ్మాయి, ఓ పొలం ఉన్న ఆసామినిచ్చి చేస్తే సరిపోతుంది అంటూ ఇంటర్ పూర్తయి సెలవులకు వచ్చినప్పుడు తెగ ఏడిపించాడు తను. ఇలాగే ఏడిపించు, లలిత శేఖర్ మెడలో దండ వేసేసింది చూడు, ఓ రోజు నేను అలానే వేస్తాను, అప్పుడు చచ్చినట్టు నన్ను పెళ్లాడతావు కోపంగా అంది. అమ్మ బాబోయ్, మనసులో పెద్ద కోరికలే ఉన్నట్టున్నాయి. అలాంటి పప్పులు నా దగ్గర కావు. ఆ కాలం సెంటిమెంట్లు ఇప్పుడు పనిచెయ్యవు. అలాంటి ఆశలేం పెట్టుకోకు. నేను అమెరికా వెళ్ళి చదువయ్యాక ఉద్యోగం చేసే అమ్మాయిని పెళ్లాడతా, నీలాంటి పల్లెటూరు బయతును పెళ్లాడతానా? కాలర్ ఎగరేసి గర్వంగా అంటూ ఏడిపించాడు తను. వద్దన్నవాడి వెంట పడే కర్మ నీకేమిటే, బంగారం లాంటి సంబంధం తెచ్చి నీ పెళ్లి నీ చేస్తాను అమ్మ నవ్వుతూ ఓదార్చింది. అలా చిన్నప్పటి చిలిపి తగాదాలతో ఓ చోట పెరిగిన వాళ్ళు తామిద్దరు. రాధికలాగానే ఇంట్లో పెరిగిన పిల్ల పూర్ణ. చెల్లెలుగా పెరిగిన పిల్ల అంటూనే చేయరాని పనిచేసిన ఆ రోజు ఏ భూతం ఆవహించిందో తనను. ఇంజనీరింగ్ అయి పరీక్షలు రాసి అమెరికా వెళ్లే ప్రయత్నంలో మర్నాడు వీసాకి మద్రాస్ వెళ్లవలసి ఉండడంతో తనని వదిలి అంతా పిన్ని కూతురు పెళ్లికి వైజాగ్ వెళ్లారు. తన భోజనం సంగతి పూర్ణకి అప్పజెప్పి వెళ్ళింది అమ్మ. మనసులో ఏ కోశానా అలాంటి భావం లేదు, ఏ పాడు ఆలోచన లేదు. ఇప్పటికీ ఆ రోజు ఎందుకలా జరిగిందో తనకే అర్థం కాదు. పూర్ణ వంటింట్లో స్టవ్ దగ్గర నిలబడి ఏదో చేస్తోంది. ఊరికే వెనక నుంచి హఠాత్తుగా వెళ్ళి దాన్ని పట్టుకుని భయపెట్టాలని వెళ్ళి దాని నడుం చుట్టూ చేయివేసి బిగించాడు తను. కెవ్వున అరవవై వెనక్కి తిరిగిన పూర్ణ తనను ఆశ్చర్యంగా చూసింది తప్ప వదిలించుకునే ప్రయత్నం చేయలేదు.
ఏకాంతం. ఇరవై రెండేళ్ల యువరక్తం. మనసులో చెడు ఆలోచన లేకపోయినా శరీరం దాని పనది చేసుకుపోయింది. పూర్ణ తలంటు పోసుకున్న జడలోని జాజుల వాసన ఏదో మత్తు కలిగించి తన చేతిలో మరింత బిగిశాయి. పూర్ణ గువ్వలా ఒదిగిపోయింది. ఇద్దరికీ ఏమైందో పరిసరాలు మర్చిపోయాం. జరగరానిది జరిగాక తెలివి తెచ్చుకొని పడక గదిలోంచి పారిపోయింది పూర్ణ. భయంతో చెమటలు పట్టాయి తనకి. పూర్ణ అమ్మకి వాళ్ళ నాన్నకి చెబుతుందేమో, ఇంట్లో వాళ్ళకి మొహమెలా చూపాలి? ఆ రాత్రి గదిలోంచి బయటికి రాలేదు. సీతాలు వచ్చి భోజనం చేయమన్నా చేయలేదు. తెల్లారి బస్సుకు వెళ్లే ముందు రాత్రి చేసిన వెదవ పని చాలక ఎందుకు చేశానో తెలియకుండా ఓ వెయ్యి రూపాయలు పూర్ణకిమ్మని పని మనిషితో పంపాడు. అంతే, ఐదు నిమిషాల్లో పూర్ణ విసవిసా వచ్చి కోపంగా చూసి ఆ డబ్బు తన మీద విసిరి వెళ్ళిపోయింది. అంతే, అదే ఆఖరిసారి పూర్ణని చూడ్డం. వీసా వచ్చాక వారం రోజుల్లోనే అమెరికా ప్రయాణం ఉండడంతో మళ్లీ వెనక్కి రాకుండా అమ్మా నాన్న సామాన్తో వచ్చి వీడ్కోలు చెప్పారు. ఆ తర్వాత నెల రోజులకి అమ్మ ఫోన్ చేసి పూర్ణ పెళ్ళయిందని చెప్తే నిశ్చింతగా నిట్టూర్చాడు. తను భయపడ్డట్టు ఎవరితో పూర్ణ చెప్పనందుకు నిశ్చింత అనిపించింది. రాత్రంతా ఆలోచించి తను తీసుకున్న నిర్ణయం ఉదయం ముగ్గురూ కూర్చొని కాఫీ తాగుతుండగా చెప్పాడు వేణు. కాస్త ఆశ్చర్యంగా చూశారు మాధవ్, రాధిక. మొత్తం ఇల్లు నీ వాటా అంతా ఇచ్చేయడం ఎందుకు, కావలిస్తే డబ్బు సాయం చేయి అన్నారు. ఈ పల్లెటూర్లో ఈ పాత ఇల్లు నేనేం చేసుకోను, అమ్మితే మహా అయితే ఓ రెండు మూడు లక్షలొస్తుందో. డబ్బు కంటే దానికో నీడ దొరికితే మేలు. ఉండడానికి ఇల్లుంటే ఆ పెన్షన్ డబ్బుల ఆసరాతో కాస్త బ్రతకడానికి వీలుంటుంది. ఇంకా కూతురు పెళ్లి, కొడుకు రోగం ఖర్చు. ఇల్లన్నా ఉంటే ఆధారం ఉంటుంది కదా. ఈ రెండు మూడు లక్షలు నాకు పెద్ద అవసరం లేదు అన్నాడు వేణు. తర్వాత తనే, రాధిక, ఓసారి అమ్మ వీలునామా కాగితాలు తీసుకురా, గోపాలం మామయ్యకిచ్చి ఇల్లు పూర్ణ పేర రిజిస్టర్ చేయించమంటాను అన్నాడు. రాధిక లోపల నుంచి కాగితాలు తీసుకొచ్చి చదువుతూ, ఇదేంటన్నయ్యా, అమ్మ మళ్ళీ కొత్త వీలునామా రాసినట్టుంది. అదే ఇది చూడు, అమ్మ ఈ ఇల్లు పూర్ణ కొడుకు మురళీ పేర రాసి పూర్ణ కస్టడీలో పెట్టినట్టు రాసింది. వాటిని చూసి తెల్లబోయారు ముగ్గురు. పొలం మాధవ్కి, డబ్బు నగలు రాధికకి. ఆ విషయంలో మార్పు లేదు. నా పెద్ద కొడుకు అమెరికాలో బాగా సంపాదించుకుంటున్నాడు. వాడికి ఈ ఇల్లు అమ్మిన డబ్బు పెద్ద మొత్తం కాదు. కష్టాల్లో ఉన్న ఈ ఇంట్లో పెరిగిన పూర్ణకి ఆసరాగా ఉంటుందని ఇలా రాసా అని కూడా చేర్చింది. ఇది అమలు జరిగేట్టు చూడవలసిన బాధ్యత వేణుది. మనసులో ఆశ్చర్యపడుతూనే, పోనీలే, నేను చేయాలనుకున్న పని అమ్మే చేసింది. అమ్మ ఆలోచన సరైందే వేణు మనస్ఫూర్తిగానే అన్నాడు. అన్నయ్య, బొత్తిగా నీకేం లేకుండా పోనీ సగం పొలం తీసుకో, మాధవ్ ఇబ్బందిగా అన్నాడు. పర్వాలేదు మాధవ్, నీది ఇండియా సంపాదన, నాది డాలర్ల సంపాదన. అమ్మ అలా రాయకముందే నేనే ఇస్తానన్నాగా. రాది, ఓసారి వెళ్ళి పూర్ణని కొడుకుని చూసొద్దాం, విల్లు కాగితాలిచ్చొద్దాం, స్నానమయ్యాక వెళ్దామా?
నేను మాధవన్నయ్య వెళ్ళి చూసొచ్చాం. నువ్వెళ్ళు, ఇంట్లో సామాన్లవి అన్నీ సర్దించాలి కదా, బోలెడు పనుంది, నువ్వెళ్ళిరా అంది రాధిక. తలుపు తీసిన పూర్ణ కళ్ళల్లో వెలుగు. సారీ పూర్ణ, క్షమించు, నిన్నసలు గుర్తుపట్టలేదు, ఎవరో అనుకుని పలకరించలేదు, నీకు క్షమాపణలు చెప్పాలని వచ్చాను. పూర్ణ జీవంలేని నవ్వు నవ్వింది. గుర్తుపట్టలేకపోవడం నీ తప్పు కాదులే, రా లోపలికి అంది. చిన్న పెంకుటింట్లో ఓవైపు భాగం, రెండు చిన్న గదులు, పంచదించిన వంటిల్లు. రెండో గదిలో మంచం మీద జీవోత్సవంలా పడి ఉన్న చిక్కి శల్యమైన ఆకారం. రెండు నిమిషాలు అటు చూసి, పూర్ణ, ఇంత జరిగినా మాకెవరికీ చెప్పాలనిపించలేదా? ఇంతమందున్నాం, మేమెవ్వరం సాయం చేయమనుకున్నావా? ఇన్ని బాధలు పడ్డావ్, నీ భర్త నీ కొడుకు సంగతి విన్నా. నిన్న రాధిక చెప్పే వరకు నాకే సంగతులు తెలియవు పూర్ణ. నీ కష్టం తీర్చలేకపోయినా కనీసం కాస్త డబ్బు సాయమన్నా చేసేవాళ్ళం కదా, ఆవేదనగా అన్నాడు వేణు. ఎవరైనా ఎన్నిసార్లు సాయం చేస్తారు? దినదిన గండమైన బ్రతుకు బ్రతుకుతున్నాడు. వాడిని చూస్తూ వాడు నడవలేని జీవోత్సవం, నేను నడిచే జీవోత్సవాన్ని బావా అంది గొంతు రుద్రమై బొటపటా కన్నీరు కారుస్తూ. చూడు బావా, ఆ మంచంలో పడి ఈగవాలినా తోలుకోలేని స్థితిలో వాడు. వాణ్ణి చూస్తూ నేను, అమ్మా నాకింత విషమిచ్చి పుణ్యం కట్టుకో, ఇన్ని స్లీపింగ్ పిల్స్ ఇయ్యమ్మా, నీకు దండం పెడతాను అని ఏడుస్తాడు. వాడి బాధ చూడలేక ఒక్కోసారి వాణ్ణి ఈ నరకం నుంచి విముక్తుణ్ణి చేయాలనుకుంటాను. చూస్తూ చేయలేకపోతున్నాను. ఈ నరకం పగవాళ్లకు కూడా వద్దు. నోటికి కొంగట్టు పెట్టుకొని వెక్కి వెక్కి ఏడుస్తున్న పూర్ణని నిస్సహాయంగా చూసి కళ్ళు నీళ్లతో నిండగా, పూర్ణ ప్లీజ్ ఏడవకు, నేనెంత ఖర్చైనా భరిస్తాను, హైదరాబాద్ తీసుకెళ్లి వైద్యం చేయించు, ఆపరేషన్ చేస్తే బాగోతుందేమో. లాభం లేదు బావా, వెన్నుముక్క నుజ్జునుజ్జయింది, ఆపరేషన్ చేసినా ప్రయోజనం ఉండదన్నారు డాక్టర్లు. సర్లే, నా గోలెప్పుడూ ఉండేదే, పద ఆ గదిలో కూర్చో అంది. మీ అమ్మాయి స్కూల్కెళ్ళిందా? ఊ, ఏ తప్పినా బ్రతికీడ్చాలి కదా. నా పెన్షన్ దాని జీతంతో బతికీడుస్తున్నాం. సారీ, వచ్చిన దగ్గర నుండి నా కష్టాల కథే చెప్తున్నాను అంది నిర్జీవమైన నవ్వు నవ్వి కళ్ళు తుడుచుకుంటూ. చూడు పూర్ణ, నీ దుఃఖం ఏ విధంగా తీర్చలేను, కాని కాస్త నీకు ఆధారంగా బ్రతకడానికి ఆసరాగా ఉంటుందని మనిల్లు నీ కొడుకు పేర రాసింది అమ్మ. గోపాలమామయ్యకి చెప్పి రిజిస్ట్రేషన్ చేయిస్తా. మేమెళ్ళాక మన ఇంట్లో ఉండు, కనీసం అద్దైనా తగ్గుతుంది. ఇవిగో కాగితాలు, కాదనకుండా తీసుకో. ఆ రోజులా నా మొహాన విసరకు, ఇది అమ్మిచ్చింది అన్నాడు. పూర్ణ సూటిగా వేణు కళ్ళల్లోకి చూసి కాగితాలందుకుంటూ, ఆ రోజు నా అభిమానానికి వెలకట్టావన్న కోపం బాధతో తీసుకోలేదు. ఈరోజు అమ్మే కాదు, నువ్విచ్చినా తీసుకుంటాను. వాడి హక్కును కాదనడానికి నేనెవర్ని అంది. వేణు తెల్లబోతూ చూశాడు అర్థం కానట్టు. వాడి వారసత్వపు హక్కుని వద్దనడానికి నేనెవర్ని బావా? వేణువైపు చూస్తూ మళ్ళీ అంది. దిమ్మెరపోయాడు వేణు. నిర్ఘాంతపోతూ మంచం వైపు చూశాడు.
నిరుత్తరుడై పాలిపోయిన మొహంతో చూస్తున్న వేణుని చూసి చిన్నగా తల ఊపింది పూర్ణ. బావా, పాతికేళ్ళు ఈ రహస్యం నాలో దాచుకున్నాను. కాని అత్తయ్య అర నిమిషంలో పట్టేసింది. మురళిని చూడడానికి వచ్చి చూస్తూనే వేణు అంది నిర్ఘాంతపోయి. అపరాధిలా తలదించుకొని కన్నీరు కారుస్తున్న నన్ను చూసి నేనేం చెప్పకపోయినా గ్రహించింది, నిలేసింది, ఒట్టేసి నిజం చెప్పించింది. ఇంత పెద్ద విషయం దాచినందుకు నిందించింది. చెల్లెలిలాంటిదన్న నన్ను ఇంత పని చేసినందుకు నిన్ను ఆవిడ క్షమించలేక తనే ఆ తప్పు చేసినట్టు విలవిల్లాడిపోయింది. పెళ్లి చేసుకోనని నేనెందుకేడ్చానో ఆవిడకప్పుడు అర్థమైంది. బావా, మురళి అంతా నీ పోలికే. ఒక్కొక్క ఏడు పెరుగుతుంటే చిన్నప్పటినుండి నిన్ను చూసిన రూపే కనపడింది. పెద్దయ్యాక మరీ స్పష్టంగా. నానపోయాక ఈ ఊరు రావడం మానేశాను, ఎవరన్నా గుర్తుపడతారని. తన తప్పు లేనట్టు సంజాయిషీ ఇస్తున్న పూర్ణని నోట మాట రానట్టు చూస్తుండిపోయాడు వేణు. తలదించుకున్నాడు. పాతికేళ్ల తర్వాత ఈరోజు నేను చెప్పే క్షమాపణకి అర్థం లేదు, అయినా చెప్తున్నాను, క్షమించగలిగితే క్షమించు, చేతులు జోడించి అన్నాడు. పూర్తిగా నీ తప్పు కాదు బావా, నీ మీద ఇష్టం, ప్రేమ, అలా జరిగితే నువ్వు పెళ్లాడతావేమోనన్న మనసులో చిన్న ఆశ, అన్నీ కలిసి నిన్ను కాదనలేదు. ఆ క్షణంలో నీ కౌగిలి నుంచి తప్పించుకోవాలని అనిపించలేదు. ఒకటే అదృష్టం, నా పెళ్లి వెంటనే జరిగిపోవడంతో ఎవ్వరికీ అనుమానం రాలేదు. చూసావా, వాడికి గడ్డాలు జుట్టు పెంచి వదిలేశాను. ఎందుకో తెలుసా? నీ పోలిక కనపడకుండా, అత్తయ్య గుర్తుపట్టినట్టు ఎవరూ గుర్తించకూడదని. నా పాపమే వాడికి కొట్టిందేమో. దుఃఖం ముంచుకు వచ్చింది పూర్ణకి. వేణు తల ఇంకా వాలింది. కడుపులో దేవిన భావన. బావా, అత్తయ్య నన్ను పెళ్లికి బలవంతం పెడుతున్నప్పుడు నిజం చెప్పాలనిపించింది. కాని అత్తయ్య అన్న మాటలు విన్నాక అభిప్రాయం మార్చుకున్నాను. పూర్ణ, వేణు మీద ఆశ పెట్టుకొని పెళ్లి వద్దంటున్నావేమో, వాడేం నిన్ను చేసుకోడు. నేను రెండు మూడు సార్లన్నా. ఛా, దాంతో నా పెళ్ళేమిటి? రాధిక ఎంతో పూర్ణ అంతే. అంతేగాక నాకు ఉద్యోగం చేసే అమ్మాయి కావాలన్నాడు. అంచేత ఈ పెళ్లి కాదనకు. అతనంతటా అతను కట్నం వద్దని చేసుకుంటానన్నాడు అని ఒప్పించింది. బలవంతంగా నీ జీవితంలోకి రావడం ఇష్టం లేక పెళ్లికి ఒప్పుకున్నాను. ఆయన దేవుడు, నన్ను ప్రేమగా చూసుకున్నారు. కాని దురదృష్టం నాది అంటూ కళ్ళు తుడుచుకుంది. నిర్జీవంగా లేచి బయటికి నడిచాడు వేణు. తన అపరాధాన్ని పూర్ణకి సాయం చేసి కడుక్కోవాలనుకుంటే ఆ అవకాశం అమ్మివ్వలేదు. పూర్ణ క్షమించినా అమ్మ క్షమించలేదు. అందుకే తన చేత తలకొరివి పెట్టించుకోలేదు. నెల రోజుల నుండి అమ్మలో వచ్చిన మార్పుకి కారణమర్థమైంది.
మళ్ళీ తన మొహం చూడదల్చనట్టు ఇంత త్వరగా వెళ్ళిపోయింది. తోవ పొడుగునా కన్నీళ్లు వస్తూనే ఉన్నాయి. పాతికేళ్ల క్రితం జరిగిన తప్పుకి ఆనాడు తప్పించుకున్నా ఈనాడు ఆ తప్పు మంచం మీద జీవోత్సవంలా పడున్న ఆకారం అనుక్షణం కనిపిస్తూ మనశ్శాంతిని హరిస్తోందని వేణుకి అర్థమైంది. ఇంతటితో జయశ్రీ వినిపించిన డి కామేశ్వరి గారి కథ మనసే శిక్ష సమాప్తం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి నన్ను ఎంకరేజ్ చేయండి. Thank you.